హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు గుంటూరు వెళ్ళి వస్తామని చెప్పాం కదా, గుంటూరు వెళ్ళి వచ్చాం దర్గా దగ్గరికి. ఇంతకు ముందుగానే వచ్చింది, బీభత్సంగా ఆకలి అవుతుంది. ముందు స్నానం చేసి నాకు బిర్యానీ కన్నా చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నమాట, ఇది చాలా ఇష్టం నాకు. నేను తిన్నా, గుంటూరులో కూడా తిన్నాను, కానీ ఇంకా ఆ వీడియో అన్నీ సెట్ చేసుకొని వదలాలి కదా, ఇక అయినా ఆకలి అవుతుంది, వండే ఓపిక లేదు, అందుకని చెప్పేసని వేడి కాలుతుంది, బాగా వేడిగా ఉంది, తినకుండా అసలు ఉండలేను. నిన్న లడ్డూలు తిన్నా, కొద్దిగా బాగా స్పైసీగా కూడా ఉంది, ఇష్టంగా తింటాను అనమాట. అందుకే మా వారు కొద్దిగా కారంగా ఎక్కువ వేసుకొచ్చాడు. తినేటప్పుడు మాట్లాడాలంటే ఏం మాట్లాడతాం ఫ్రెండ్స్, అబ్బా.
తిట్టుకోమాకండి, దిష్టి పెట్టమాకండి ఫ్రెండ్స్. నాకు జోక్ చేసి అంతే, సీరియస్గా తీసుకోమాకండి ఎవరు. కాకపోతే మీ దీవెనలు ఎప్పుడు నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతే. మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను కూడా కలుపుకోండి ఫ్రెండ్స్, అదే నాకు హ్యాపీ అన్నమాట. ఎందుకంటే ఇలాగ నేను సంతోషంగా ఉంటా, హ్యాపీగా నేను తింటా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవించండి, సరేనా? అట్నే ఇంకో కోరిక కూడా ఉంది ఫ్రెండ్, ఎంత తిన్నా లావు రాకూడదని కూడా దీవించండి ఫ్రెండ్స్. ఎందుకంటే బీభత్సమైన లావు వస్తాం. బా చికెన్ ముక్కలు కూడా ఎక్కువ వేసారు. నాలాగా మీరు మీలో ఎంతమంది తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు బాగా ఇష్టంగా తింటారో. ఒక ప్యాకెట్ అల్లా వచ్చి నేను తినలేను ఫ్రెండ్స్, కానీ మళ్ళీ రేపు టైం తినను కదా, అయినా సరే లాగే చేయడమే. నెట్టి నెట్టల్లా తినేస్తాను. చూడండి ఎన్ని ముక్కలు చూస్తే, రెండు ముక్కలు అసలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ముక్కలు వేసాడు. Super super.
అయిపోయింది ఫ్రెండ్స్, తినేసా, వదిలిపెట్టలా చికెన్ ముక్కలనే. ఇప్పుడు తిన్నప్పుడు మళ్ళీ ఇంకా దాని జోలి వెళ్ళకూడదు అనిపించింది ఫ్రెండ్స్. మళ్ళీ వారానికే రా రా అని పిలుస్తూ ఉంటుంది. అంతే, ఒక దానికి అలవాటు పడిపోతే పిలిచినా ఇంక వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే మనం ఈ సైజున వస్తాం కాబట్టి. కోరికలు అయితే ఈరోజు అన్నీ తీర్చుకున్నాను ఫ్రెండ్స్. నేను ఏమేమి తిన్నాను ఏందనేది మళ్ళీ వీడియోలో పెడతాను, సరేనా? బాయ్.